హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ క్రిస్మస్, bye bye. Hi friends, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఏంటంటే ఈడే అయితే కొంచెం లేటుగా పెట్టాను, డిన్నర్ కానీ కొంచెం లేటుగా చేశాను. చూడండి, దేవుడి దయ వల్ల అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా కొంతమంది అయితే డ్యూటీలకు పోయినారు. డ్యూటీలకు పోయిన వాళ్ళ కోసం అయితే తీసి పక్కన పెట్టాను. అదంతా డ్యూటీలలో ఉండే వాళ్ళకైతే తీసి పెట్టాను. చూడండి, నేనైతే ఆ దేవుడి దయ వల్ల క్రిస్మస్ క్రిస్మస్ పండగ కదా, పండగకి అయితే డిన్నర్ పెట్టాను. నా సోమత గుద్ది, నాకు ఉండే గుద్ది ప్రతి సంవత్సరము నేను ఇలాగే డిన్నర్ పెడతానండి. నా శక్తి గుడికి కనీసం లేదంటే ఒక్క పది మందికైనా కానీ పెడతాను. ఎందుకంటే నేను ఇంటి దగ్గర కానీ పెడతాను, ఇంటి దగ్గర కానీ చేపిస్తాను. ఈసారి ఏమంటే ఇంట్లో వాళ్ళకి మాత్రమే చేసుకున్నారు, బయట వాళ్ళకైతే ఎవరికి చెప్పలేదు, ఏ బంధువులకు చెప్పలేదు. కాకపోతే పక్క వాళ్ళకి కానీ ఇవ్వలేదు. అట్లా అని చెప్పేసి ఈసారి అయితే నేనే కువైట్లో స్వయంగా దగ్గరుండి నేనే అయితే నా చేతులతో నేనే అయితే చేశాను. ఎప్పుడైతే అడావిడిగా అయితే హోటల్లో ఇప్పించేస్తా ఉన్నాను. ఈసారి అయితే నేనే దగ్గరుండి నా చేతులతో నేనే వంట చేసి అందరికీ అయితే పెట్టాను. చూడండి, ఇలాగా ఇంకో ఇంకా వచ్చే సంవత్సరం కానీ ఇలాగే చేసి పెట్టే శక్తి దేవుడు ఇయ్యాలనని మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సుల వల్ల ఇలాగే ఇంకా ఇప్పుడు ఈ రేపు సంవత్సరం కానీ ఇలాగే పెట్టాలా, ఇంకా పది మందికి పెట్టాలా అని అందరూ నా సబ్స్క్రైబు అయినా, నన్ను క్షమించే వాళ్ళైనా, నా శత్రువులైనా మిత్రులైనా ఎవరైనా కానీ నాకు మళ్ళా రేపు సంవత్సరం కానీ ఇలాగే నా శక్తి గుడికి ఇంకా నలుగురికి పెట్టాలని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి, ఇది వచ్చేసంటే కలర్ రైస్ అండి. అది వచ్చేసి చికెన్ కర్రీ చేశాను, పెరుగు చట్నీ చేసినాను, అలాగే సెవెనప్ పెప్సీలు అయితే తెప్పించాను. ఇప్పటికైతే ఖాళీ అయింది. ఇంకా కొంచెం అయితే ఇంకొక అండాకైతే ఒక చిన్న అండాకైతే మిగిలిపోయి ఉండదు. ఎందుకంటే అది ఎందుకు తీసానంటే డ్యూటీలకు పోయినారండి. ఇంకా కొంతమంది డ్యూటీలు ఉంటాయి కదా, ఆ డ్యూటీలకు పోయే వాళ్ళైతే మళ్ళీ డ్యూటీల నుంచి వచ్చిందాక వాళ్ళకి ఇద్దామని వాళ్ళకైతే సపరేట్ చేసి పక్కన పెట్టాను. చేసేటప్పుడైతే ఈడియో తీద్దామనుకున్నాను కానీ అంత టైం లేదండి. ఒక్కదాని అంత వంట చేసుకుంటా అన్నీ కోసుకొని కడుక్కొని అన్నీ రెడీ చేసుకొని చేసే గుడికి టైం అయితే చాలా టైం అయింది. పొద్దున్నే తొమ్మిదికి అయితే స్టార్ట్ చేశానండి. సాయంత్రం మూడైతే అయిపోయింది. అందరూ తినే టైంకైతే ఎలాగో అలాగా కింద పడి మింద పడి ఎలాగో అలాగైతే ఎలాగో అలాగైతే తినే టయానికైతే రెడీ అయితే చేసేసానండి. చూడండి, ఇలాగైతే చేశాను. ఈసారి సంవత్సరం అయితే నేనే దగ్గరుండి వంట చేశాను. అందరూ అయితే చాలా బాగా ఉన్నది, బాగా చేసావు కుమారి అని అందరూ చాలా బాగున్నదని అని చెప్పారు. చికెన్ కర్రీ అయితే చేశాను. అంతా అయితే అయిపోయేదండి. ఇది డ్యూటీల వాళ్ళకైతే, డ్యూటీకి పోయిండే వాళ్ళకైతే తీసాను. వాళ్ళు వచ్చిందాకైతే వాళ్ళకి పెట్టాల. ఇప్పుడైతే కొంతమందికి మళ్ళీ ఇచ్చి పంపిద్దాము, ఇంకా పక్కన వాళ్ళకు పక్క ఇంటి వాళ్ళకి ఇచ్చి పంపిద్దామని మళ్ళీ అయితే రెడీ చేస్తున్నా. చూడండి, నా శక్తి గుడికి నా సత్తా గుడికి ఈసారికైతే ఈ డిన్నర్ అయితే పెట్టాను. మీరు ఎవరైనా కానీ ఇలాగే ఎంతమంది చేశారో. ఈరోజు కీడి అయితే ఇదండి. ఈడియో చేశాను కానీ అస్సలు ఈడియో చేయడానికి కానీ టైం లేదు. ఎందుకంటే ఈడియో పెట్టడానికి కానీ టైం లేదు అస్సలు. ఎందుకంటే చెప్ ఎందుకు అలాగా లేటుగా పెడుతున్నా అంటే, ఈసారి వచ్చేసి జనవరి ఒకేసారి వచ్చింది, క్రిస్మస్, రంజాను మూడు కలిపి వచ్చాయి కాబట్టి చాలా హడావిడి, చాలా పని ఉన్నదండి. అస్సలు తినడానికి కానీ టైం లేనంత పని ఉన్నది. అలాగని చెప్పేసి ఈడియో అయితే పెట్టలేకపోతున్నా. ఈడియో చూసే వాళ్ళకందరికీ, ఈడియో పెట్టలేదని అని బాధపడే వాళ్ళకి అందరికీ కానీ సారీ అండి. చూడండి, ఎందుకంటే జనవరి ఒకేసారి వచ్చేసింది, క్రిస్మస్ ఫస్ట్ వచ్చింది, క్రిస్మస్ తర్వాత అన్నిటికీ వారం పది రోజులు వారం పది రోజులు గ్యాప్తో వచ్చేసి ఉన్నాయండి. మూడు పండుగలు కలిపి వచ్చేసినాయి. అలాగని చాలా పని ఉండేదానివల్ల అయితే నేను వీడియో అయితే లేట్గా పెడుతున్నా. వీడియో చూసే వాళ్ళు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.